Welcome back. ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు విశాఖలోని మున్సిపల్ స్టేడియంలో జనసేన సమావేశాలు నిర్వహించనున్నారు. పవన్ కళ్యాణ్ మూడు రోజులు నగరంలోనే ఉండి కార్యకర్తలు, నేతలతో సమావేశం కానున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరు కానున్నట్లు సమాచారం. ఇక ఈ మేరకు పార్టీ నాయకులు సమావేశాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కాసేపట్లో జనసేన లెజిస్లేటివ్ సమావేశం కానుంది. మధ్యాహ్నం జనసేన రాష్ట్ర కార్యవర్గ సమావేశం, రేపు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా క్రియాశీల నేతలతో భేటీ. ఇక ఈ నెల ముప్పైన జనసేన విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. సభకు జనసేన కీలక నేతలు, కార్యకర్తలు వస్తున్నారని, ఇక జనసేన పార్టీ భవిష్యత్తు కార్యక్రమాలపై చర్చ జరిగే అవకాశం ఉందంటున్న మాజీ మంత్రి, ప్రస్తుత అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో మా ఉత్తరాంధ్ర ప్రతినిధి Keerthi Kannababu face to face.
కార్యక్రమానికి విశాఖ వేదిక కానుంది. ఈ నెల మూడు రోజుల పాటు, చివరి మూడు రోజుల పాటు జరగబోయే ఈ కార్యక్రమానికి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తవుతున్నాయి. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయన మాట్లాడిన కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ మూడు రోజుల డెలిగేట్ సమావేశం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏవైతే గత పదకొండు సంవత్సరాలుగా పార్టీ గురించి కష్టపడి పనిచేసి అధికారంలోకి రావడానికి కృషి చేశారో, పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రయాణం చేశారో, అన్ని ఒడిదుడుకులకి లోనై అన్ని శ్రమలకు గురై చాలా కష్టాలు పడి వచ్చారో వారందరినీ కూడా కలుసుకొని మన ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ విజయాలు వారితో పంచుకొని వారి సూచనలు సలహాలు తీసుకొని మరింత పటిష్టంగా భవిష్యత్ ప్రణాళికలు రూపొందించాలని, వీటితో పాటు ప్రజల్లో మమేకమయ్యే విధంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లో మమేకమయ్యే కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతోనే గ్రామ స్థాయి నుంచి అదేవిధంగా రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని చేయాలని, అటు పక్క రాష్ట్రం అయినటువంటి తెలుగు రాష్ట్రం తెలంగాణ నుంచి, అదేవిధంగా కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో ఉన్నటువంటి జన సైనికులు విదేశాల్లో ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు. వీరందరి అభిప్రాయాలు కూడా తీసుకొని వారు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ రోజు అందరికి కూడా భవిష్యత్తు ప్రణాళికను వారు ప్రకటించడం జరుగుతుంది.
సుమారుగా ఎంతమంది ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు సార్? ఏ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి వచ్చారు? ఏ దేశాల నుంచి వచ్చే అవకాశం ఉంది?
వస్తారు, నేనైతే రేపు ఎల్లుండో చెప్తాం ఏ దేశాల నుంచి వస్తారు అన్నది. ముఖ్యంగా ఏంటంటే ఇది పద్నాలుగు వేల మంది డెలిగేట్స్ అయితే ఉన్నారు. యాక్టివ్గా పార్టీ మొదటి నుంచి పనిచేసిన డెలిగేట్స్ని ఐడెంటిఫై చేసి ఆ పద్నాలుగు వేల మందికి డిజిటల్ పాస్లు ఇవ్వడం జరుగుతుంది. వారి వరకు డెఫినెట్గా వస్తారు. వారితో పాటు మరి జన సైనికులు ఇంకా ఉన్నారు, వీర మహిళలు కూడా వారికి ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించి వారిని కూడా తీసుకుంటున్నాం. వీరందరి అభిప్రాయాలు తీసుకోవడానికి అనేసి ఎక్స్క్లూజివ్గా ఇది డెలిగేట్స్ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ కాదు కాబట్టి డెలిగేట్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు మిగతా వచ్చే వాళ్ళు కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి.
విశాఖ వేదికగా మొదటగా జనసేన ఆవిర్భావం కూడా అదే ప్రాంగణంలో కూడా జరిగింది. ఈ రోజు ఈ సభ జరగడాన్ని మీరు ఎలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి గారు ఈ ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో ఈ కార్యక్రమం పెట్ట ఉన్నది మేధోమథన కార్యక్రమం జనసేనలతో, జన సైనికులతోనూ వీరమహిళలతో పెట్టడం అన్నది చాలా స్వాగతించినటువంటి విషయం. వారికి నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే వారి ఉత్తరాంధ్ర అంటే ప్రత్యేకమైనటువంటి ప్రేమాభిమానం. ఎందుకంటే ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని పారద్రోలాలని మొదటి నుంచి ఆయన కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. అటు మొదట ఉద్దానం కిడ్నీ కేసులు ఎట్లాగైతే వారు టేకప్ చేసుకొని అక్కడ ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపించారు. అదేవిధంగా గత ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఏవైతే కష్టాలు పడుతున్నారో వాటికి మొదట మార్చి ఇక్కడే పెట్టారు. అది కూడా చాలా విజయవంతం అయింది. వారి సెంటిమెంట్లుగా ఉండి ఇతరత్రా కూడా ఈ ప్రాంతం నుంచి మొదలు పెట్టాలనేటువంటి ఒక సెంటిమెంటుగా అనుకుంటున్నాం మేము. ఒక మంచి శుభసూచకంగా ఇది ఒక డైరెక్షన్ రాష్ట్రానికి ఇస్తుంది. జన సైనికులకి, వీర మహిళకి ఒక డైరెక్షన్ ఇచ్చి ప్రజలకు మరింత మేలైనటువంటి కార్యక్రమాలు ఇవ్వడానికి ఒక మాట ఇచ్చే మాట మీద కట్టుబడేటువంటి వ్యక్తి కాబట్టి గతంలో మీకు ప్రజల ఓట్లు చేలకుండా కూటమి ప్రభుత్వం రావడానికి కృషి చేస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఇప్పుడు ఉన్నారు. ఇప్పుడు ఉండడమే కాదు, వచ్చే పది పదిహేను సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలి. ఆ నాయకత్వాన్ని బలపరచాలని ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు ఆ రకంగా ముందుకొచ్చి స్వాగతించడం అన్నది బహుశా చరిత్రలో ఎక్కడ చూడం. అదే ప్రత్యేకత పవన్ కళ్యాణ్ గారికి. అందుగురించే వారంటే ప్రజలకి, ప్రజల గురించి ఆయన స్వలాభాలు పక్కకు పెట్టి ప్రజల గురించి, ప్రజలకు మేలు చేయాలి, రాష్ట్రాన్ని బాగుపరచాలి, రాష్ట్ర యువతను బాగుపరచాలి, ఇక్కడ రైతులు, మహిళలకు అందరూ కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని తన వ్యక్తిగత ప్రయోజనాలు కూడా పక్కకు పెట్టి సినిమా రంగంలో విపరీతమైన మంచి భవిష్యత్తు ఉన్నటువంటి రంగాన్ని వదులుకొని ఈ రోజు ప్రజలకు వచ్చి ప్రజల గురించి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి నిస్వార్థంగా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ఆయన అంటే ప్రజలకు ప్రత్యేకమైన అభిమానం.
మొత్తానికి ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా జనసేన పార్టీ స్టాండర్డ్స్ ని కట్టుబడి ఉంటుందని అయితే ప్రధానంగా జనసేన ఆ ఎమ్మెల్యే అయినటువంటి కొణతాల రామకృష్ణ చెప్పడం జరిగింది. అలాగే ఈ నెల మూడు రోజుల పాటు ముప్పయో తారీఖు వరకు జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని విజయవంతం చేసేందుకు గాను ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి అనేక నాయకులు అయితే ఇప్పటికే కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి ఆ జనసేనకు సంబంధించినటువంటి అన్ని రకాల కార్యకర్తలతోని ఈ సమావేశం అయితే చాలా ఆర్భాటంగా జరగబోతుందనే విషయాన్ని అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కెమెరామెన్ మోహన్తో కన్నబాబు, విశాఖపట్నం నుంచి.
అయితే గ్రామ స్థాయి నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థ పటిష్టంగా ఉంది.
వాలంటీర్ వ్యవస్థతో పాటు బూత్ స్థాయిలో కూడా కమిటీలు వేసుకొని, గ్రామ స్థాయి కమిటీలు వేసుకొని ఆర్గనైజేషన్ మరింతగా పటిష్టపరిచేటువంటి కార్యక్రమం ఇప్పటికే వాలంటీర్ బేస్ గట్టిగా ఉంది. దాన్ని పటిష్టమైనటువంటి విధంగా చేయాలనేటువంటి ఆలోచనతోనే, ఒక డైరెక్షన్ ఇవ్వాలనే ఆలోచనతోనే ఆర్గనైజేషన్ చార్ట్ అవుట్ తయారు చేసి చేయాలనే ఈ కార్యక్రమం తాలూకు ఉద్దేశం కూడా ఈ మూడు రోజులు ఈ మూడు రోజులు నాయకులతోనూ, కార్యకర్తలతోనూ, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజలతో, ప్రజాప్రతినిధులతోనూ, వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రజలతోనూ, సేవా రంగం కానీ, డాక్టర్ రంగం కానీ, లాయర్స్ కానీ వీళ్ళందరూ.